అందరికీ నమస్కారం. ఉపాసన కొణిదెల వారు ఐఐటి హైదరాబాద్ స్టూడెంట్స్తో ఏదో ఇంట్రాక్షను లేకపోతే ఏదో మీటింగ్ కోసమో వెళ్ళారు. వారు మాట్లాడారు. ఇక్కడ చేసిన కొన్ని వ్యాఖ్యలు రెండు రోజులుగా తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. మరి ముఖ్యంగా అమ్మాయిల గురించి మాట్లాడుతూ ఉపాసన కొణిదెల గారు వారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఒకసారి చూడండి. నాకు అనిపించేది నేను చెప్తాను. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే India is a country where there are so many different sections. ఇప్పుడు వెరీ వెరీ పువర్ పీపుల్ ఉంటారు, పువర్ పీపుల్ ఉంటారు, బిలో మిడిల్ క్లాస్ ఉంటారు, మిడిల్ క్లాస్ ఉంటారు, అబోవ్ మిడిల్ క్లాస్ ఉంటారు, రిచ్ పీపుల్ ఉంటారు, సూపర్ రిచ్ ఉంటారు, సూపర్ డూపర్ రిచ్ ఉంటారు, మల్టీ మిలియనియర్స్, బిలియనియర్స్, ఇలా చాలా సెక్షన్స్ ఉంటాయి. సో ఉపాసన కొణిదెల అనే ఆవిడకి ఈ కింద ఉన్న సెక్షన్స్ ఏవి తెలియదు. Born with silver spoon, diamond spoon ఏదో అంటారు కదా. ఇక్కడ స్ట్రెస్ లెవెల్స్ గురించి నేను మాట్లాడనండి, because every section of people will have their own stress. వాళ్ళు వాళ్ళ వృత్తిలో కానీ వాళ్ళ కుటుంబ జీవితంలో కానీ డబ్బుతో సంబంధం లేదు, కానీ ప్రతి ఒక్కరికి స్ట్రెస్ అనేది ఉంటుంది. కానీ ఈమె చెప్పిన ఆ మాటల్ని మనం ఫాలో అవ్వాలా లేదా అన్నది నాకు అనిపించింది, నేను చెప్తాను. ముందుగా ఉపాసన కొణిదెల గారు వారి సొంత ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేసిన వీడియోనే మీకు ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి వినండి. కొన్ని కొన్ని విషయాలు నాకు అంటే వినండి, తర్వాత నేను చెప్తాను.
The biggest insurance for women is to save your eggs, because then you can choose when to get married, when you want to have kids, on your own terms when you are financially independent. Today, I stand on my own feet. I earn a living for myself. I'm proudly financially independent. This security made me strong and confident to make bold decisions in my life. Two things that work the best for you. Before you reach your thirties, have your goals ready, have your career path set, and know how much you're going to earn at every different point in your life. Earn wealth-wise, health-wise, and relationship-wise. If you're clear about your vision, goal, and role in life, you become unstoppable.
Health, wealth, relationships గురించి మాట్లాడారు. ముప్పైకంతా మీరు జీవితంలో ఒక ఉద్యోగం సంపాదించండి, అంటే అదే ఉద్యోగాన్ని మీరు కంటిన్యూ చేయండి, తర్వాత మీరు పెళ్ళి, పిల్లలు ఇవి ప్లాన్ చేసుకోండి అని చెప్పి చెప్పారు. ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ అనేది ఉండాలా మహిళలకు అని చెప్పారు, which I totally agree with her, because everyone should be independent. వాళ్ళకు ఆ ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉంటే వాళ్ళు బలంగా ఉండగలరు, అందులో ఎటువంటి డౌట్ లేదు. Because both men and women are equal and everyone should be treated the same in the society. అక్కడి వరకు ఏమీ ప్రాబ్లం లేదండి. And just to let everyone know, she is not a doctor. Okay, ఆమెకు హాస్పిటల్స్ ఉంటాయి, డాక్టర్స్తో తరచూ టచ్లో ఉంటారు, వాళ్ళు ఏదైనా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటారు, కానీ she is not a doctor. ఇప్పుడు ఒక డాక్టర్ అనే వ్యక్తి పేషెంట్లను చూసే కొద్దీ the number of interactions we have with the patients, even the doctor learns a lot. ఆ ఇంటరాక్షన్స్ బట్టి, ఆ పేషెంట్ ఎక్స్పీరియన్స్ బట్టి what problems they are facing అన్నది ఒక డాక్టర్కే తెలుస్తుంది. ఎంతోమందికి ఇప్పుడు ఏదైనా ఒక ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటనేది తెలుస్తుంది, but they cannot see the problem in such a way doctor addresses it. That's totally different అండి. డాక్టర్స్ అనేవాళ్ళు వాళ్ళు మాత్రమే చేయగలిగిన పనులు చాలా ఉన్నాయి. అండ్ ఆవిడ మెయిన్గా తను మాట్లాడింది ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ గురించి మాట్లాడింది. కానీ ఇక్కడ పెద్ద టాపిక్ నాకు నచ్చంది, నేను విభేదించేది ఏంటంటే ఫ్రీజ్ your eggs అన్నారు. Freeze your eggs and keep them ready when you are thirty or thirty plus, then plan for kids when you have financial independence అన్నారు. ఇక్కడ ఆమె నేను thirty six or thirty seven years అప్పుడు నా ఫస్ట్ బేబీ పుట్టింది, తర్వాత థర్టీ నైన్ ఇయర్స్కి ఇప్పుడు నేను ట్విన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఇంకొక మెసేజ్ ఆవిడే పెట్టారు ఈరోజు. ఇప్పుడు కొన్ని విషయాల్ని మనం ఇక్కడ గుర్తించుకోవాలండి. లైక్ you know వాళ్ళు ఫిజికల్గా after thirty women can they have that burden అనేది ఒకసారి ఆలోచించాలి. పదహారు పదిహేడు పద్దెనిమిది ఏళ్ళప్పుడు హ్యూమన్ బాడీ డిఫరెంట్గా రియాక్ట్ అవుతుంది. When they are pregnant, like in their twenties they are totally different, in their thirties they are totally different. And also ఇప్పుడు ఆవిడకి ఎంతోమంది సపోర్ట్ స్టాఫ్ ఉంటారు, జిమ్ ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు, how to keep fit and healthy. ఆవిడకి డబ్బులు ఉన్నాయి, చుట్టుపక్కల చేసి పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. అండ్ ఆరోగ్యం ఎలా ఉంది ప్రతిదీ చెక్ చేసుకోవడానికి సొంత హాస్పిటల్స్ ఉన్నాయి. అండ్ they have నిల్చుంటే వర్కర్స్, కూర్చుంటే వర్కర్స్ స్టాఫ్ ఉంటారు, లేకపోతే ఇంట్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. ప్రతిదీ వాళ్ళకి చేసి పెట్టడానికి, వాళ్ళ బాగోగులు చూసుకోవడానికి ఉంటారు. But it's not the case with every citizen of India. రెక్కాడితే కానీ డొక్కాడని వాళ్ళు ఉంటారు. ఇప్పుడు కూలి పనికి పోయే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఎగ్స్ని ఎక్కడ ఫ్రీజ్ చేసుకుంటారు? లేకపోతే ఇంకొక మరీ రిచ్ కాకపోయినా ఒక స్టేజ్లో ఉన్న వాళ్ళు వాళ్ళు ఎలా ఆలోచిస్తారు? అండ్ ఆల్సో ఇప్పటికీ eighty percent of the middle class families వాళ్ళకు సొసైటీలో కొన్ని కట్టుబాట్లు ఉంటాయి. నా కూతురికి ఇరవై ఒకటి ఇరవై రెండు వచ్చినప్పుడు పెళ్లి చేయాలి, లేకపోతే పాతికేళ్ల కంటే ముందే పెళ్లి చేయాలి, పెళ్లి చేయకపోతే ఎందుకు నేను చేయలేదని అనుకుంటూ చాలా కట్టుబాట్లు ఉంటాయి. ఇప్పుడు రిచ్ సొసైటీస్లో లేకపోతే రిచ్ ఫ్యామిలీస్లో అంత ప్రాబ్లం ఉండకపోవచ్చు. ఇప్పుడంతా కూడా మనం చూస్తున్నాం, హీరోలంతా నలభై సంవత్సరాలు వచ్చినప్పుడు పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళకు అవి చెల్లుబాటు అవుతాయి. బట్ మన సొసైటీ అన్నది వేరు. అండ్ ఆల్సో సొసైటీ కంటే కూడా I would say twenties is the best time for women to have kids. వాళ్ళకి ఫిజికల్ స్ట్రెంగ్త్ ఉంటుంది. అండ్ వాళ్ళు ఏదైనా పిల్లల పోషణను లేకపోతే పిల్లల ఎదుగుదలను వాళ్ళని ఎలా పెంచాలన్నది అప్పుడు ఓపిక కూడా బాగుంటుంది. థర్టీస్ థర్టీ ఫైవ్ అయిన తర్వాత ఓపిక శాతాలు అన్నవి తగ్గుతూ పోతాయి. మళ్ళీ చెప్తున్నాను కదండి, ఉపాసనకు ఉన్నట్లు ఒక చుట్టూ పది మంది పనోళ్ళు ఉన్నారనుకోండి, కుక్కను పట్టుకోవడానికి ఒకరు, పిల్లోడిని పట్టుకోవడానికి ఒకరు, అట్లా పది మంది పనోళ్ళు ఉంటే నీ లైఫ్ ఈజీ ఉంటుంది. నువ్వు ఒక వర్కింగ్ విమెన్ అయ్యి నువ్వు జాబ్ చేసుకుంటూ మీ పిల్లల ఎదుగుదలను నువ్వు చూడాలి, లేకపోతే పిల్లల్ని ఎలా పెంచాలో నువ్వు చూసుకోవాలి అంటే ఇంకా థర్టీస్ దాటే కొద్దీ ఆ ఓపిక లెవెల్స్ తగ్గుతాయి, వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. అదే ట్వంటీస్లో అయితే like you know when you get close to forty పిల్లలు యూనివర్సిటీకి వెళ్ళిపోతారు, then you'll have plenty of time for yourself. So ఎప్పుడైనా కానివ్వండి ట్వంటీస్లో పిల్లల్ని కానీ like by the time they reach forty, women forty కానీ ఫార్టీ టూ ఫార్టీ త్రీ ఆ టైంకి పిల్లలు యూనివర్సిటీకి వెళ్తే they will have life for themselves. లేదు నేను ముప్పై తొమ్మిది నలభై వచ్చినప్పుడు నేను పిల్లల్ని కంట అంటే వాళ్ళు యూనివర్సిటీకి వెళ్ళే లోపల మన వయసు కాస్త యాభై ఎనిమిది అవుతుంది, లేకపోతే అరవై ఏళ్ళు అవుతాయి. అంతవరకు పిల్లలకి చదువులు చెప్పి పిల్లలకి బాగోగులు చెప్పి చూసుకునేంత ఓపిక ఎవరికి ఉండదు, తగ్గిపోతూ ఉంటుంది. పిల్లల్ని పెంచడం కూడా కష్టమవుతుంది. మళ్ళీ చెప్తున్నాను కదండి, ఒక పది మంది వర్కర్లుండి డ్రాయర్ మార్చడానికి ఒకడు, షర్టు మార్చడానికి ఒకడు, లేకపోతే ఆడించడానికి ఒకడు, లాలించడానికి ఒకడు, ఇలా స్టాఫ్ ఉండి అన్నీ చూసుకునే వాళ్ళకైతే ఉపాసన కొణిదెల గారు చెప్పినట్టు సరిపోతుంది. అండ్ ఒక మిడిల్ క్లాస్ సొసైటీలో, ఒక నార్మల్ సొసైటీలో that's impossible. And also ఇప్పుడు నువ్వు ఎగ్స్ ఫ్రీజ్ చేస్తే ఆ సబ్జెక్ట్లో నాకు అంత డెప్త్ తెలియదండి, but whatever I saw and whatever I read I'm saying this. ప్రతి ఎగ్ ఫర్టిలైజ్ అవ్వాలన్న గ్యారంటీ ఉండదు. And there'll be so many complications. And main thing నాకు అనిపించేది ఏంటంటే పిల్లలన్న వాళ్ళకి ప్రాబ్లమ్స్ వస్తాయి, వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మాట్లాడింటే బాగుండేది. First of all Upasana Konidela is not a doctor. And రెండవది, ఇప్పుడు financial stability, finance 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 అనే మాటలోనే ఆ మాట్లాడి కేవలం నువ్వు ఫైనాన్షియల్గా ఇండిపెండెంట్ అవ్వడానికే నీ ఎగ్స్ను ఫ్రీజ్ చేసుకొని పెట్టుకో అని చెప్పేసి మహిళలకు చెప్పడం అంతకంటే that's wrong, that's wrong, అది చెప్పకూడదు. దాని గురించే ఇప్పుడు సోషల్ మీడియాలో విపరీతంగా మీమ్స్, ట్రోల్స్, లేకపోతే డిబేట్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. నీ ఒపీనియన్స్ ఉండొచ్చు, నీ ఒపీనియన్ ప్రపంచం మీద నేను రుద్దుతా అంటే మాత్రం That's not right. And యంగ్స్టర్స్ని, మరి ముఖ్యంగా అమ్మాయిల్ని కన్ఫ్యూజన్కి గురి చేస్తుంది. మన సొసైటీలో నేను అమ్మాయిలకే చెప్తున్నాను, చదువుకోండి, complete your education by twenty one, twenty two or twenty three, whatever it is. You'll find a job and get married, have a family. ఇప్పుడు నీకు ఫ్యామిలీ వచ్చిన తర్వాత కూడా you keep working hard. నీకు ఫ్యామిలీ ఏమీ అడ్డం కాదు, సపోర్ట్ సిస్టమ్ ఉంటుంది. And you build your career. మీకు పిల్లలు పుడతారు, వాళ్ళు మీకు ప్రయారిటీ అవుతుంది. పిల్లలు పుట్టిన తర్వాత కూడా మనం ఎలా ఉండాలి, వాళ్ళ కోసం మనం ఏం చేయాలన్న ఐడియా ఉంటుంది. So that's how we build a family. అంతేగాని నా దగ్గర ఎగ్స్ ఉన్నాయి, నా దగ్గర ఇప్పుడు మంచి జాబ్ ఉంది, నేను థర్టీ ప్లస్కి వచ్చాను, నా దగ్గర ఇల్లు ఉంది, నా దగ్గర ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఉంది, ఇప్పుడు నేను పిల్లల్ని కనడం స్టార్ట్ చేస్తాను అంటే I don't know, will it be successful? I can't say whether it will be successful or not, but I can hundred percent say every case won't be successful. There is risk involved. ఆ విషయాలన్నీ కూడా వారు చెప్పారో లేదో నాకు తెలియదు, ఎందుకంటే వాళ్ళు ఒక షార్ట్ వీడియో పెట్టారు. But don't follow that route. యంగ్స్టర్స్కి నా సలహా ఏంటంటే don't follow that route. Whatever you get in your way, మనం అవకాశాలను అందిపుచ్చుకొని మనం వెళ్తూ ఉంటాం. కానీ నేను ఇలా గోల్స్ నిర్దేశించుకుంటాను, ఇలా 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 పెట్టుకొని ఇలా చేస్తాను అంటే అందరికీ వర్కౌట్ అయ్యేది కాదు. ఆమె చెప్పింది కదా ఫైనాన్షియల్ స్టెబిలిటీ, ఫైనాన్షియల్ స్టెబిలిటీ అని. అది వాళ్ళ సెక్షన్ ఆఫ్ పీపుల్కి వాళ్ళకి వర్క్ అవుతుందేమో కానీ మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, ఈవెన్ ఎగువ మధ్యతరగతి పేద వర్గాలకు అవి అసలు యూజే కాదు. ఎస్, ఫైనాన్షియల్ ఇండిపెండెన్స్ ఉండాలి, అంతవరకు నేను ఒప్పుకుంటా. కానీ దానికోసం ఏదో చేసుకొని నా కుటుంబాన్ని కూడా నేను నిర్మించుకోను, నేను ముప్పై దాటేంత వరకు నేను దాని గురించి ఆలోచించను అనుకోవడం, లేకపోతే అలాంటి సలహా ఇవ్వడం అది మూర్ఖత్వం. I totally disagree with that. ఈ పిల్లలు ఎవరు కూడా ఫాలో అవద్దండి. Beauty of life is having your own family, your companion, your kids and your house or whatever it is. ఎంత పెద్ద ఇంట్లో ఉంటున్నాము అన్నది ఇంపార్టెంట్ కాదు, లేకపోతే ఎన్ని వందల కోట్లు పెట్టి ఇల్లు తీసుకుంటున్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు. మన అవసరాలు బట్టి మనం ఇల్లు తీసుకుంటాం. కానీ the most important thing is మనం ఒక ఫ్యామిలీగా ఎంత హ్యాపీగా ఉన్నాం అన్నది that's the most important thing. అది ఫైనాన్షియల్ స్టెబిలిటీతో వస్తుందని నేను అనుకోనండి. Financial stability is totally different topic. Happiness, family, companionship అవన్నీ టోటలీ డిఫరెంట్. బట్ మెడికల్ టర్మ్స్లో ఆమె చెప్పిన మాటలు, ఎగ్స్ను ఫ్రీజ్ చేసుకోండి, that's bullshit, that's bullshit. అవి మాత్రం ఫాలో అవ్వకండి.